అంగన్వాడీలకు వచ్చిన ఈవెంట్స్ డబ్బులు ఐదు వేలు. సిడిపిఓకి ఎంత? సూపర్వైజర్ కి ఎంత? గ్యాస్ సిలిండర్ మూడు వేల రూపాయలు డబ్బులు ఎక్కడా? రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పోషణ అభియాన్ కార్యక్రమం నెల్లూరు జిల్లా గుడ్లూరు మండలంలోని అంగన్వాడీ కేంద్రాల్లో నామమాత్రంగా జరుగుతోందని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఏప్రిల్ తొమ్మిదవ తేదీ నుండి ఇరవై రెండవ తేదీ వరకు నిర్వహించాల్సిన ఈ కార్యక్రమానికి ప్రజలకు అవగాహన కల్పించేందుకు ఒక్కో అంగన్వాడీ కేంద్రానికి ఐదు వేల రూపాయలు చొప్పున ప్రభుత్వం విడుదల చేసింది. అయితే నిధులను సూపర్వైజర్లు వసూలు చేసి సిడిపిఓకు అందజేశారని ఆరోపణలు వస్తూ ఉన్నాయి. అంగన్వాడీ కేంద్రాల్లో మాత్రం తూతు మంత్రంగా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా గ్యాస్ మరమ్మతుల కోసం వచ్చినటువంటి మూడు వేల రూపాయలు కూడా ఇదే విధంగా వసూలు చేశారని సమాచారం. ఈ వ్యవహారంపై సమగ్ర విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని పలువురు డిమాండ్ చేస్తూ ఉన్నారు. ప్రభుత్వం నిధులు విడుదల చేసినప్పటికీ అవి లబ్ధిదారులకు చేకూరకుండానే మధ్యలోనే మాయమవుతూ ఉన్నాయని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంపై ఉన్నతాధికారులు స్పందించి తగు చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.